నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమానికి స్వాగతం. నిషేధిత చైనా మాంజా మరియు అలాగే నగరంలో నీటి కాలుష్యం గురించి మాట్లాడడానికి మనతో ప్రముఖ పర్యావరణ శాస్త్రవేత్త డాక్టర్ సుధీర్ సింగ్ గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. పతంగుల పండుగ సందర్భంగా మనం ఒకప్పుడు చూసుకుంటే మామూలు దారంతో పతంగులు ఎగరేసేవారు. ఇప్పుడు పరిస్థితి అలా లేదు, చైనా మాంజా వాడుతున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ముందుగా వచ్చే సంక్రాంతి శుభాకాంక్షలు మన తెలుగు ప్రజలకు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు నమస్కారం అండి. ఈ చైనా మాంజా అసలు పతంగుల పండుగ అంటే ఒక మన దేశంలో అందరూ జరుపుకుంటారు. కానీ ఇది చైనా మాంజా అని ఈ రోజులలో చైనా మాంజాతో ఎగరేస్తున్నారు పతంగులు. అది చాలా ప్రమాదకరమైనది. అది నైలాన్ థ్రెడ్తో తయారైనది, ప్లాస్టిక్ నైలాన్ థ్రెడ్. దాంతో చాలా మనుషులకు చాలా హానికరం జరిగేది అది. ఇప్పుడు మామూలు పిల్లలు ఇప్పుడు పతంగులు వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు అప్పుడు పూర్వపు మాంజా అంటే ఏదో మన కాంచుతోనే అది గ్రైండింగ్ చేసి దాంతో మాంజా చేసేవాళ్ళు. అంటే పేంచ్ చేసేసి కట్ అయితే ఒక్కొక్క సంబురం. కానీ ఈ రోజులలో ఈ మన నైలాన్ థ్రెడ్ కారణంగా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అది ఎందుకంటే అది ఆ మాంజా మనిషి శరీరానికి కోసివేస్తుంది అన్నమాట.
ఓకే సార్, ఇది దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి వాడుకలోకి వచ్చింది మన సైడ్? దీని ద్వారా ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
ఈ చైనా మాంజా దాదాపు ఇప్పుడు 3-4 సంవత్సరాల నుంచి ఇది చాలా ఎక్కువైపోయింది, మరీ ఎక్కువైపోయింది. ప్రతి దగ్గర ఇప్పుడు మన ప్రభుత్వమే కానీ, ఆ పోలీస్ అధికారులు కానీ, మన మున్సిపల్ అధికారులు కానీ నిషేధిత మాంజా చైనా మాంజా వాడకూడదని వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో చాలా టైట్ చేశారు. అయినా కూడా అక్కడక్కడక్కడ వీళ్ళు ఎవరైతే పతంగులు అమ్మేవాళ్ళు దొంగతనాన మెల్లగా అది అమ్ముతున్నారు. అది దానికి పూర్తిగా నిషేధించిన వస్తువు దేశంలోనే. కానీ ఇది కొంచెము దొంగతనంగా కొందరు వ్యక్తులు దానికి అమ్మడం జరుగుతుంది. అలాగే చిన్న పిల్లలకు వాళ్ళకి ఏం తెలియదు, మాంజా అంటే ఏం తెలుసు. వాళ్ళు నైలాన్ థ్రెడ్తో వేసేసుకుంటే అరే మన పతంగులతో ఇంకో పతంగులకి కట్ చేసుకోవచ్చుగా, ఇది గట్టిగా ఉంటుందని వాళ్ళ ఆలోచన పెట్టేసుకుని ఆ పిల్లలు తీసుకొని వాళ్ళు ఎగరవేస్తున్నారు. కానీ అది చాలా ప్రమాదకరము. తల్లిదండ్రులు కూడా సూచించాలి పిల్లలకు, చైనా మాంజా వాడకూడదు, అది చాలా ఇది మామూలు దారంతో వాడండి, మామూలు మాంజా ఉంటుంది. ఇంతకుముందు మామూలు మాంజా వాడుతుండే, అంటే మా చిన్నతనంలో అక్కడ వాళ్ళు కాంచు పౌడర్ చేసేసి మళ్ళీ ఒక మాంజాలాగా థ్రెడ్కి తయారు చేసేది అది వాడచ్చు. అది అంత ప్రమాదకరం కాదు. కానీ చైనా మాంజా మాత్రము వాడకూడదు. పిల్లలకు కూడా చెప్పాలి పెద్దవాళ్ళు.
ఓకే సార్, ఇప్పుడు పండగ రానే వస్తుంది, పిల్లలు పతంగులు కూడా స్టార్ట్ చేసేసారు. వాళ్ళకి మీరేం సలహాలు ఇస్తారు? ఎలాంటి దారం వాడమని చెప్తారు?
నేను ఇంతకుముందు చెప్పింది అదే. ఇప్పుడు పిల్లలు అంతే, ఎందుకంటే 15 ఏళ్ళ లోపు పిల్లలకి ఏం తెలియదు ఏ మాంజా వాడాలి. కానీ వాళ్ళకు ఒక మామూలు మాంజా కానీ మా ఏదైతే ఇప్పుడు అమ్ముతున్నారు ఇక్కడ ఈ నిషేధిత చైనా మాంజా వాడకూడదని అన్ని షాప్ వాళ్ళకు చెప్పేసిండు. ఈ బల్దియా వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంటే కానీ సూచనలు ఇచ్చారు. వాళ్ళు కొంచెం భయపడి వాళ్ళు ఈ మాంజనే పూర్వపు ఏ మాంజా అయితే అది కాంచుతోని తయారు చేసిందో అది పిండి కాంచుతోని ఆ మాంజలు వాళ్ళు సేల్ చేస్తున్నారు. పిల్లలు కూడా అలాంటి మాంజలు కొనాలి కానీ చైనా మాంజలు కొనకూడదు అని నా విజ్ఞప్తి.
ఓకే సార్, ఇది ఇలా ఉండగా మనం చూసుకున్నట్లయితే నగరంలో నీటి కాలుష్యం ఎక్కువగా కనిపిస్తుంది. దీని గురించి మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు పతంగులది అయిపోయింది. నెక్స్ట్ నీటి కాలుష్యం. ఇది చాలా ప్రమాదకరమైన మన నగరంలో అస్తవ్యస్తంగా తయారైంది. కొందరైతే ఒక్కొక్క కాలనీలో అలాగే ఇంప్యూరిటీ వాటర్ తాగుతుండ్రు, కలుషిత నీరు తాగేసి వాళ్ళు రోగాల బాధపడుతున్నారు. మెయిన్లీ కొలెరా, టైఫాయిడ్ లాంటిది చాలా ప్రమాదకరమైన వ్యాధులు వస్తున్నాయి ఈ నీటి మూలాన, కలుషిత నీటి మూలాన. ఈ బల్దియా వాళ్ళు కూడా సరైన ఇన్స్పెక్షన్ చేస్తలేరు. నగరంలో విచ్చలవిడిగా ఎక్కడ పోతే అక్కడ వాళ్ళు నీటి కుళాయిలు, పైప్ లైన్లు రోడ్డు పైన పలిగిపోతున్నాయి. మళ్ళా మురుగు వెళ్ళే పైప్ లైన్లు కూడా పలిగిపోతున్నాయి. రెండు ఒకటే జాగాలో ఉండడం కారణంగా రెండు పైపులు పలిగేసి ఆ నీరు త్రాగే నీళ్ళల్లో పోతున్నది, మురుగు నీళ్ళు. అలాగే ప్రజలు కూడా తాగుతున్నారు కొన్ని సందర్భాల్లో. దానికి నిర్మూలించాలా ఈ మున్సిపాలిటీ అధికారులు. ఎక్కడైతే పైప్ పలిగిపోయిందో అది తొందర తొందరగా దానికి సరి చేయాలా, రిపేర్ చేయాల్సింది నేను కోరుతున్నా.
ఓకే సార్, మీరు చెప్పినట్టుగానే మరుగుదొడ్ల పైప్ లైన్ అలాగే త్రాగునీరు కూడా పైప్ లైన్ పక్క పక్కన వేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నారు? ఎలాంటి పరిస్థితి ఉంది?
మంచి ప్రశ్న అమ్మా. ఇది ఏంటంటే ఇప్పుడు పూర్వపు గవర్నమెంటు అప్పుడు మన మిషన్ భగీరథ అని, మళ్ళీ అక్కడ under ground drainage pipe line అని కానీ ఇవన్నీ వేశారు. కానీ ఎక్కడ వేసిన దగ్గర అక్కడ ఎక్కడైతే నీటి కుళాయిలు ఉన్న పైప్ లైన్ దాన్ని పక్కకెళ్ళే వాళ్ళు మిషన్ భగీరథ పైప్ లైన్ కానీ మామూలు త్రాగునీరు పైప్ లైన్ వేశారు. దీని మూలంగా ఏమవుతుందంటే చాలా ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. అది కాస్త దూరం వేయకుండా దగ్గర దగ్గర వేయడం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు రోడ్ల పైన కూడా అండర్ గ్రౌండ్ రోడ్ల ఏదైనా బరువైన లారీ వెళ్తే కనుక ఆటోమేటిక్గా అది పైపు పలిగిపోతున్నది. ఏ పైప్ పలిగిందో, ఏ నీరు ఎందులో వస్తున్నదో అయోమయంగా ఉన్నది. ప్రజలు వాళ్లకు పాపం వాళ్ళు గమనించలేరు. నేను గత 10-12 సంవత్సరాలుగా ఒక పర్యావరణవేత్తగా, ఒక సంచారిగా ఎక్కడైతే డ్యామేజ్ అయిన పైప్ లైన్సే కానీ వాటర్ లీకేజ్ ఎక్కడెక్కడ అవుతున్నాయో నేను దానికి గమనించి వెంటనే నేను నగరపాలక కమిషనర్ గారికి నేను వాట్సాప్ చేయడం జరుగుతున్నది.
నిజామాబాద్ నగరంలో చాలా చోట్ల పైప్ లైన్లు పగిలిపోయి రోడ్లపైన నీరు, కాలనీవాసుల ఇళ్ల ముందు మురికి నీరు ఉండడం జరుగుతుంది. ఈ పరిస్థితి రావడానికి గల కారణం ఏంటి? దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
మీరు అన్నట్టు కరెక్ట్. ఇక్కడ ఆజాం రోడ్డు పెద్ద బజార్ అని అంటారు. అక్కడ దాదాపు డ్రైన్ పైపు పగిలి దాదాపు 2-3 సంవత్సరాలు అవుతుంది. ఇంత ఘోరమైన పరిస్థితి అది నగరంలో ఎక్కడ చూడలేదు. నేను 2-3 సంవత్సరాల నుంచి నేను గత పూర్వపు బల్దియా కమిషనర్కి, కలెక్టర్స్కి చాలా ఇన్ఫార్మ్ చేసిన, లేఖలు రాయడం జరిగింది. ఆరు నేను స్వయంగా వాళ్ళకు కలిసి నేను ఈ దీని సంఘటన గురించి వివరించా. అది తొందరగా అక్కడ పైప్ లైన్ మీరు రిపేర్ చేయవలసింది, అది మళ్ళా చాలా ప్రమాదకరమైన సిచ్యువేషను. మనీ మరి అది రోడ్డు పైన కూడా ఉన్నది. అక్కడ ఉన్న మెయిన్ పెద్ద బజారు, అక్కడ వాహనాలకు ఇబ్బందికరం అవుతున్నది. అక్కడ పక్కన ఉన్న పెద్ద బజారులో ఉన్న కొన్ని కాలనీస్ వాళ్ళు అక్కడ వాళ్ళ నుంచి ఇంటి నుంచి వచ్చిన మురుగు అక్కడనే స్టోర్ అవడం చేత వాళ్ళ ఇంటి ముంగట మురుగు జామ్ అయిపోతున్నాయి. దీనివల్ల వాళ్ళు చాలా విపరీతంగా ఘోరమైన పరిస్థితి వాళ్ళకు ఏర్పడుతున్నది. వాళ్ళు రోగాల బారిపడుతున్నారు. కొలెరా, డెంగ్యూ లాంటి వ్యాధులు వచ్చేస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ డబ్బులంతా మా హాస్పిటల్ పాలవుతున్నది. దీన్ని నేను అనడం ఏంటంటే ఈ బల్దియా అధికారులు తొందరగా స్పందించి వెంట వెంటనే దీనికి సరిచేయాలని నేను కోరుతున్నాను.
ఓకే సార్, చివరగా ఏం చెప్తారు సార్ K6 ప్రేక్షకులకు కానీ అలాగే ప్రజలకు కానీ?
నేను చెప్పేది ఒకటమ్మా, మన ప్రజలు బాగా ఉండాలా, మన పర్యావరణం బాగుండాలా, మన ప్రజలకు ఏ సమస్య రాకూడదు. అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. మనం రేపు ఓటు అని అంటారు అధికారులు, ఓటు వచ్చినప్పుడే లీడర్స్ వస్తారు, తర్వాత రారు. ఎందుకంటే మన ప్రజలు సుభిక్షంగా ఉండాలా. మన ఇందూరు నగర ప్రజలు అందరూ పల్లెటూరులో కానీ నగరాల్లో కానీ ఏ సమస్య వాళ్ళకు ఉండకూడదు. వాళ్ళకి ఎందుకంటే ట్యాక్స్ పే చేస్తున్నారు. వాళ్ళ నీటి సమస్య కానీ ఇంకేమైనా సమస్య కానీ ఇవి విద్యుత్ దీపాల సమస్య కానీ ప్రతి సమస్యలు తొందర తొందరగా ఈ బల్దియా వాళ్ళు కానీ ఇంకా ఏ డిపార్ట్మెంట్ కానీ ప్రజల సమస్యలు తొందరగా వాళ్ళకు క్లియర్ చేసేసి ప్రజలకు సానుకూలంగా వాళ్ళకు స్పందించి వాళ్ళకు మంచిగా ఒక మంచి వాతావరణం కల్పించేటట్టు నేను కోరుతున్నాను.
ఓకే సార్, చైనా మాంజా వాడకం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారో అలాగే నగరంలో ఉన్నటువంటి నీటి కాలుష్యం గురించి పూర్తి వివరాలు ఈరోజు మాకు తెలియజేసినందుకు thank you sir.
Thank you.
ఓకే, సంక్రాంతి పండుగ రానే వస్తుంది. మరి పతంగులు ఎగరేయడం కూడా స్టార్ట్ అయిపోయింది. చైనా మాంజా వినియోగించకుండా మామూలు దారం వినియోగించాలని చెప్పేసి K6 తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఇది ఈ రోజు అంశం. మరో అంశంతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.